వరలక్ష్మి నాగమ్మ ఇంటికి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా స్వీట్లు పంచిపెడుతుంది. ఇక వెన్నెలకు కూడా స్వీట్ తినిపిస్తుంది. అది చూసి ఇంతలో అక్కడికి నాగమ్మ అలాగే కేశవ వస్తారు. ఇక వాళ్ళిద్దరూ రావటంతో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే నాగమ్మ కూడా స్వీట్ తీసుకో నాగమ్మ అని చెప్పి ఇస్తుంది. అది విని అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఎందుకు ఈ స్వీట్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, రాత్ర నా కూతురు వెన్నెల, నీ కొడుకు శంకర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కటయ్యారు. వాళ్ళిద్దరూ ఇప్పుడే భార్యాభర్తల బంధాన్ని స్టార్ట్ చేశారు. వాళ్ళు ఇక మీద ఇలా కలిసే ఉంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వరలక్ష్మి అయితే ఆ సంతోషంలో నాగమ్మ కూడా స్వీట్ ఇస్తుంది. అది చూసి నాగమ్మ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శంకర్ వస్తాడు. శంకర్ రాగానే వరలక్ష్మి అయితే శంకర్ నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇలా రా, ఇదిగో ఈ స్వీట్ తీసుకో అని చెప్పి అంటూ వరలక్ష్మి శంకర్కి స్వీట్ ఇస్తుంది. దాంతో శంకర్ అయితే చాలా కోపంతో ఆ స్వీట్ని ఇసిరేస్తాడు. ఇక ఇల్లంతా కూడా అవి చల్లా చెదురుగా జల్లేస్తాడు. అది చూసి వరలక్ష్మి వెన్నెల వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న శంకర్ అయితే ఇదిగో ఈ ఇదిగో వెన్నెల ఈ పేపర్ల మీద సంతకం పెట్టు అని చెప్పి ఇస్తూ ఉంటాడు. అది చూసి వెన్నెల అయితే ఏంటి ఆ పేపర్స్ అని చెప్పి అడుగుతుంది. ఈ పేపర్స్ ఏం ఏనని అనుకుంటున్నావా, డివోర్స్ పేపర్స్, నీతో నాకు విడాకులు కావాలి, వెంటనే వీటి మీద సంతకం పెడతావా లేదా అంటూ శంకర్ వెన్నెలని అడుగుతూ ఉంటాడు. అది వినగానే వెన్నెల వరలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అది చూసి నాగమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక శంకర్ అయితే ఏంటి వెన్నెల అలా చూస్తూ ఉన్నావు, సంతకం పెడతావా లేదా అని చెప్పి చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. Please subscribe our channel.